ఈరోజు ఛానల్లో మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. సో ఆ రెసిపీ ఏంటో చూసేద్దామా. చుక్క నూనె లేకుండా గులాబ్ జామ్ పిండితోటి కొత్తగా డిఫరెంట్గా టేస్టీగా జస్ట్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోద్ది అనమాట. చాలా సింపుల్, అలానే అంతే టేస్టీగా ఉండిద్ది. సో ఆ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. Hi everyone, welcome back to our channel. నేను మీ Mini mother diaries. ఇప్పుడు మనము గులాబ్ జామ్ మిక్స్ ఉండిద్ది కదా, ఇన్స్టాంట్ మిక్స్. సో దాన్ని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఒక బౌల్ తీసుకొని గులాబ్ జామ్ మిక్స్ పొడి ఉండిద్ది కదా, ఆ పిండిని ఈ బౌల్లోకి వేసుకుందాము. ఈ పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి మనము బయట మార్కెట్లో దొరికిద్ది మిల్క్ పౌడర్ అనమాట. సో అదేంటంటే ఓ ప్యాకెట్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న ప్యాకెట్ టెన్ రూపీస్ ప్యాకెట్ అనమాట. సో అది యూజ్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం సాఫ్టీగా వస్తాయన్నమాట గులాబ్ జామున్ కేక్స్. సో అందుకని పాల పొడి వేసాను. ఇప్పుడు ఏంటంటే one tablespoon sugar. So sugar వేసిన తర్వాత బేకింగ్ పౌడర్ ఉండిద్ది కదా, సో అది హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర లేదు అనుకుంటే ఈనో యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ వేసిన తర్వాత ఈ పొడిని మొత్తం మనం బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కానీ లేదంటే మీ దగ్గర ఇలాంటిది ఉంటే దీంతో కానీ ఇలా తిప్పుకోండి. ఒకసారి బాగా మిక్స్ అవ్వాలన్నమాట. షుగరు, పాల పొడి, గులాబ్ జామ్ మిక్స్ ఈ మొత్తం బాగా మిక్స్ అవ్వాలి. సో అందుకని వన్ మినిట్ బాగా కలుపుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఏంటంటే దీనికి మెజర్మెంట్స్ అంటే నేను తీసుకున్న గులాబ్ జామ్ పొడికి నాకైతే కప్పున్నర మిల్క్ సరిపోయాయి నాకైతే.
ఏమీ లేవు.
ఇవి ఏంటంటే ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. సో క్రీమీ స్ట్రక్చర్లా ఉండాలి బాగా. మరీ ఎక్కువసేపు కూడా కలపకూడదు, కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇది మనం కేక్ బ్యాటర్ ఎలా రెడీ చేసుకుంటామో సేమ్ అనమాట ప్రాసెస్లో. ఆ ప్రాసెస్లోనే ఈ గులాబ్ జామ్ పొడి కూడా అలానే చేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే బాగా సరిపోద్ది, బాగా సెట్ అయ్యిద్ది అనమాట. ఈ బ్యాటర్లోనే మీకు నచ్చితే పొడి లేదంటే వెనిలా ఎసెన్స్ రెంటుల్లో ఏదైనా యూజ్ చేయొచ్చు.
యాలకుల
ఇది ఆప్షనల్ అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పర్టికులర్గా వేయాలి అనేది అయితే ఏమీ లేదనమాట. సో నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేయట్లేదు, ఇక్కడ స్కిప్ చేసేసాను. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోద్ది అనమాట, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో నెయ్యి అప్లై చేయాలన్నమాట ఫుల్గా గిన్నె మొత్తానికి. ఇలా అప్లై చేసిన గిన్నెలోకి మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్, సో ఆ బ్యాటర్ని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి ఇలా తిప్పుకొని వేసుకోండి, ఎందుకంటే మనం పక్కన పెట్టాము కొంచెం బబుల్ లాగా వస్తాయన్నమాట.
అందుకని ఒకసారి తిప్పుకొని స్పూన్ తోటి ఆ తర్వాత ఇలా గిన్నెలోకి వంపేసుకోవాలి బ్యాటర్ మొత్తాన్ని. ఇలా వంపేసుకున్న తర్వాత ఈ గిన్నెను ఒకటి రెండు సార్లు ఇలా డిప్ చేసుకోవాలి. ఏదన్నా ఎయిర్ అదన్నా ఉంటే సెట్ అయిద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో ఫిఫ్టీన్ గ్రామ్స్ వాటర్ పోసుకోవాలి. అర లీటర్ వాటర్ అనమాట. అర లీటర్ వాటర్ వేసుకొని అదే కడాయిలో ఇలా చిల్లుడు గిన్నె ఉండిద్ది కదా, హోల్స్ ఉన్నది, అది పెట్టుకొని దాని మీద ఈ కేక్ బ్యాటర్ని పెట్టేసి మూత పెట్టేయాలి. ఇది ఆవిరి మీద జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ కుక్ అయితే చాలు. సో ఇలా కాకుండా డైరెక్ట్గా పెట్టేస్తే ఏంటంటే ఆ కేక్ బ్యాటర్లోకి వాటర్ అనేవి కొంచెం యాడ్ అవుతాయి అన్నమాట, కొంచెం లేట్ అయిద్ది. అందుకనే ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో పెట్టేసి తర్వాత ఈ కేక్ బ్యాటర్ గిన్నె పెడితే త్వరగా కుక్ అయిపోద్ది ట్వంటీ మినిట్స్ కల్లా. సో ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం వేడిగా ఉండిద్ది. సో అందుకని ఏదన్నా నైఫ్ని హెల్ప్ తీసుకొని అలా నైఫ్ తోటి కొంచెం లూ మూత లూజ్ చేసుకొని తీసుకోవాలి. సో చూసారు కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇన్ కేస్ మీరు చెక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఒక ట్రిక్ చెప్తాను. ఇక్కడ నైఫ్ తీసుకొని ఇలా గుచ్చామంటే నైఫ్కి పిండి అంటుకోకుండా వచ్చింది అంటే అది కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. సో నాకైతే ట్వంటీ మినిట్సే పట్టింది, మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. ఈజీగా రిమూవ్ అయిద్ది. సో ఇది మరీ చల్లారనివ్వకండి, మీడియంగా ఉన్నప్పుడే వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాన్ని ఏంటంటే నైఫ్ తోటి, నైఫ్ హెల్ప్ తోటి మనము పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోండి. ఇలా కేక్ మొత్తాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. నేను చెప్తాను ఏం చేయాలో. ఈలోపు ఏంటంటే మనం గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. సో ఇక్కడ నేను నెయ్యి యూజ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ నెయ్యి వేసుకొని ఒకసారి ప్యాన్ మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా కేక్ ముక్కలు, సో వాటిని ఏంటంటే వీటిల్లో లై లో ఫ్లేమ్లో లైట్గా కలర్ కొంచెం లైట్గా చేంజ్ అవ్వాలి కలరు. సో చూస్తున్నారు కదా ఇలా అన్నమాట. ఇలా అయ్యేదాకా లైట్గా జస్ట్ హాఫ్ మినిట్లో ఇవి బాగా కలర్ చేంజ్ అవుతాయి. సో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట లైట్గా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే షుగర్ సిరప్ అన్నమాట. మనం గులాబ్ జామ్ పిన్ ఉండిద్ది కదా, గులాబ్ జామ్కి ఎలా అయితే సిరప్ రెడీ చేసుకుంటామో దీనికి కూడా అలానే రెడీ చేసుకోవాలి.
ఇక నేను రెండు కప్పుల వాటర్కి కప్పు షుగర్ వేసుకుంటున్నాను. సో షుగర్ బాగా మెల్ట్ అవ్వాలన్నమాట. మెల్ట్ అయిన తర్వాత ఇందులో ఎలా ఉండాలంటే పాకము మన జిగురు జిగురు పాకం అన్నమాట. సో అలా ఉంటే సరిపోద్ది. ఈ లోపు ఏంటంటే పాకము మెల్ట్ అయ్యేలోపు, అంటే పాకం రెడీ అయ్యేలోపు ఏంటంటే మనం ఒక గిన్నెలోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కేక్ ముక్కలు, సో వాటిని ఇలా నీట్గా సర్దేసుకోండి వేరే బౌల్లోకి. ఇప్పుడు ఇలా సర్దేసుకున్న తర్వాత మనం ఇందాక గ్యాస్ మీద పెట్టాం కదా సిరప్, అది రెడీ అయిందో లేదో చూసేద్దాం. ఇలా వస్తే సరిపోద్ది అనమాట. మనం హ్యాండ్ ఇలా పెడితే జిగురు జిగురుగా రావాలన్నమాట. ఇలా ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. సో ఇప్పుడు ఈ షుగర్ని వేడి వేడి సిరప్ని వాటి మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. వేడి వేడిగానే స్ప్రెడ్ చేసుకోవాలి, చల్లారిన తర్వాత కాకుండా. ఇలా షుగర్ సిరప్ మొత్తం పోసిన తర్వాత కొంచెం మనం గార్నిష్గా ఇలా బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా హెల్తీ.
చాలా
ఎందుకంటే మనము ఆయిల్లో ఫ్రై చేయలేదు, స్ట్రీమ్ చేసామన్నమాట. ఆవిరి మీద ఉడికించాము. ఆవిరి మీద ఉడికించినవి చాలా హెల్దీ కదా. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. నిజంగా గులాబ్ జామ్ ఎంత టేస్టీగా ఉంటాయి అంతకు మించి ఉంటాయి ఇది టేస్ట్.
సో.
ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్.